సార్ అమెరికా అండ్ భారత్ ఈ రెండు కూడా దశాబ్దాలుగా మిత్ర దేశాలుగా కొనసాగుతూ వస్తూ ఉన్నాయి మరి ఎప్పుడూ లేనంతగా ట్రంప్ భారత్ వ్యతిరేకతకు కారణాలు ఏంటి సార్ ఇది ఒకటి మొదటి స్టేట్మెంట్ కూడా కరెక్ట్ కాదు మిత్రదేశాలే కాదని ఎవరంటే ప్రపంచంలో అన్ని దేశాలతో మైత్రి ఉంటుంది చైనాతో మనకు రిలేషన్స్ లేవా మనకి అల్వాన్లో ఎందుకు జరిగింది ఇన్సిడెంట్ సో ఇలా ప్రపంచంలో అన్ని దేశాలతో సంబంధాలు ఉంటాయి నేను అన్నట్టు గత రెండు మూడు దశాబ్దాలుగా అమెరికాతో అనుబంధం భారత్ పెంచుకుంది పోస్ట్ కోల్డ్ వార్ పీరియడ్లో భారతదేశం అమెరికాతో వ్యూహాత్మక మిత్ర దేశంగా జూనియర్ పార్ట్నర్గా మారిపోయింది కానీ ఇలాంటి ఆంక్షలు ఇవాళ కొత్త కాదు అంటే ఒక దేశము సొంతగా అభివృద్ధి కావడాన్ని అమెరికా అంగీకరించదు తన క్లయింట్గా ఉండడాన్ని మాత్రమే అమెరికా అంగీకరిస్తుంది అమెరికా అన్నప్పుడల్లా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అమెరికా ప్రభుత్వం అమెరికా పౌర సమాజము అమెరికా సమాజంతో సంబంధం లేదు అమెరికా ఇస్ ద గ్రేట్ ల్యాండ్ ఆఫ్ అపార్చునిటీస్ ఇది ల్యాండ్ ఆఫ్ ఇన్నోవేషన్ ఇస్ అ ల్యాండ్ ఆఫ్ పవర్ ఫ్రీడమ్ అందువల్ల అమెరికా సమాజం పైన కాదు మన ప్ర మన విమర్శ అమెరికా ప్రభుత్వం పైన ఇవాళ కొత్త కాదు ఏ థర్డ్ వరల్డ్ కంట్రీ అయినా తనంతర తానుగా అభివృద్ధి చెందుతానంటే అమెరికా అగ్రరాజ్యం ఏనాడు యాక్సెప్ట్ చేయలేదు ఏ దేశాన్ని యాక్సెప్ట్ చేయాలి మీకు ఒక్క ఉదాహరణకు కాదు మీకు ఇరాన్ నార్త్ కొరియా లాంటి తమ శత్రు దేశాలేమో అణ్వాయుధాలు తయారు చేసుకోవద్దు అంటది కానీ తమ మిత్ర దేశాలని ఇజ్రాయెల్ పాకిస్తాన్ మాత్రం అణ్వాయుధాలు తయారు చేసుకోవచ్చు ఇంతకన్నా అన్యాయం ఏంది ఏమైనా ఉంటుందా అంటే అమెరికన్ ఇంట్రెస్ట్లకు సర్వ్ చేసేటట్టుంటేనే అమెరికా అంగీకరిస్తుంది అది ఏ దేశమైన ప్రపంచంలో అమెరికా స్వభావం సంతగా అభివృద్ధి చెందుతానంటే అమెరికా ఒప్పుకోదు లాటిన్ అమెరికా దేశాలు వెనుజులా పైకి పడ వార్షిప్ పంపిస్తుంది ఎందుకు వెనుజులాలో ఏం చేశారు ఇప్పుడున్న మా ప్రభుత్వం కాదు అంతకుముందు యూగో చావ ప్రభుత్వం కూడా అమెరికా వెనుజులాలోని ఆయిల్ ఇండస్ట్రీ మొత్తం అమెరికన్ ఆయిల్ కంపెనీల చేతిలో ఉండే దాన్ని లేదు మా దేశ ప్రజల కోసం మా దేశ సంపదను ఉపయోగించుకుంటారు ఎందుకంటే వెనుజులా ఇస్ ద వన్ ఆఫ్ ద కంట్రీ వెరీ హై ఆయిల్ రిసోర్స్ కొన్ని అంచనాల ప్రకారం అయితే సౌదీ అరేబియా కన్నా ఎక్కువ ఉన్నాయని ఆ దేశాన్ని మేము క్యాప్చర్ చేసుకుంటామని అమెరికా పోతుంది అంటే వెనిజులాలో ఉన్న చమురు సంపద వెనుజులా ప్రజలకు ఉపయోగపడకూడదు ఇలా ప్రతి లాటిన్ అమెరికన్ కంట్రీస్లో పెద్ద ఎత్తున అనేక రకాలుగా అక్కడ ప్రభుత్వాలు మార్చి దేశాధ్యక్షుల్ని అంతం చేసిన చరిత్ర కూడా ఉంది చిలీలో అలాంటి అనే ప్రెసిడెంట్ కాపర్ మైన్స్ రద్దు నేషనలైజ్ చేస్తే ఆయన చంపేశారు సో అందువల్ల మీకు ఇప్పటికీ కూడా బ్రెజిల్ లూలా డిసిల్ పైన అమెరికాకి ఎందుకంత కోపం యాభై శాతం టారు విధించారు కారణం ఏంటంటే అంతకుముందు నన్ను ఎంత పోల్స్తున్నారో చాలా మంచివాడు మీరు ఆయన మీద కేసులు పెడతారా అని చెప్పి ఆమె స్వాతంత్రాలు విధించారు అందువల్ల ఎక్కడైనా అమెరికా తన ఇంట్రెస్ట్ల కొరకు మాత్రమే నిలబడుతుంది ఇలా ఉక్రెయిన్ వార్లో చూడండి మినరల్ డీల్ కుదుర్చుకున్నాడు పాకిస్తాన్తో మినరల్ డీల్ కుదుర్చుకున్నారు సో ఇండియా సొంతగా అభివృద్ధి చెందుతానన్నప్పుడల్లా అడ్డుపడుతూనే వచ్చింది ఇలా కొత్త కాదు ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఇప్పుడు కాదు యాభై ఆరు ఏళ్ళ క్రితం తారాపూర్లో మనం తొలి అను రియాక్టర్ ఏర్పాటు చేసుకుంటే దానికి ఫ్యూయల్ సప్లై చేస్తానని అంగీకరించి వెనక్కు తగ్గారు ఎందుకు నైన్టీన్ సెవెంటీలో మనం అన్వస్త్ర నిరోధక ఒప్పందం ఎన్పిటీ పైన సంతకం చేయమన్నందుకు సో ఆ సూపర్ కంప్యూటర్ తయారు చేస్తామంటే మన పైన ఆంక్షలు పెట్టుకున్నారు మీరెందుకు తయారు చేస్తారు మా సూపర్ కంప్యూటర్ ఇష్టం కొనుక్కోండి అని మనకు ఆఖరికి నెహ్రూ ప్రభుత్వం ఫస్ట్ చాలామందికి తెలియదు సోవియట్ యూనియన్ నుంచే సహకారం తీసుకుని అనుకుంటారు నెహ్రూ ప్రభుత్వం అమెరికాను మొదలు సంప్రదించింది మాకు స్టీల్ ప్లాంట్లు పెట్టుకున్నాను మీకెందుకు స్టీల్ ఉత్పత్తి మీ తరం కాదు మీరేదో వ్యవసాయం చేసుకొని బతకండి మీకు కావాలంటే స్టీల్ అమ్ముతాం మేము మీరు ఎందుకు స్టీల్ ఉత్పత్తి చేయాలి అని అయ్యా మేము ఆయిల్ అండ్ గ్యాస్ ఎక్స్ప్లోరేషన్ చేసుకుంటామంటే మీరెందుకు చేసుకుంటూ మేము అమ్ముతాం మీకు ఆయిల్ అండ్ గ్యాస్ లేదా మా కంపెనీలు వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తాయి మీరు మీ సొంత కంపెనీలు పెట్టి ఎక్స్ప్లోర్ చేయడం ఎందుకు ఇది అమెరికా చెప్పింది అప్పుడు మనం సోవియట్ యూనియన్ సహకారంతో ఆయిల్ అండ్ నేచురల్ గ్యాస్ కార్పొరేషన్ ఓఎన్జీసీ లాంటి కంపెనీలు పెట్టి ఇలా ప్ర ఇండియాలో హయ్యెస్ట్ మార్కెట్ క్యాపిటలైజేషన్ కంపెనీగా ఓఎన్జెసి నిలబడ్డది అతిపెద్ద కంపెనీగా నిలబడ్డది ఆఖరికి ఓఎన్జీసీ విదేశ్ లిమిటెడ్ రష్యన్ చమురు క్షేత్రాల్లో కూడా పెట్టుబడులు పెట్టింది అందువల్ల మనము స్టీల్ గ్యాస్ ఇలా ఒక ఇండస్ట్రియల్ బేస్ ఏర్పాటు చేసుకుంటాం అమెరికా వ్యతిరేకించింది సో ఇలాంటి చరిత్ర వాళ్ళ కొత్త కాదు మనకు అగ్ని మిసైల్ పైన ఆంక్షలు పెట్టారు ఆఖరికి మన జీఎస్ఎల్వి లో వాడే క్రయోజనిక్ ఇంజన్ల సప్లై క్రయోజనిక్ టెక్నాలజీ కోసం రష్యాతో మనం అగ్రిమెంట్ చేసుకున్నాం గ్లావ్ కాస్మోస్ అనే రష్యన్ స్పేస్ ఏజెన్సీతో మన ఇస్రో ఒప్పందం చేసుకుంటే దానిపై కూడా ఆకాంక్షలు పెట్టారు ఎందుకంటే మీరు ఈ క్రయోజనిక్ టెక్నాలజీని మరి మిసైల్ డెవలప్మెంట్లో వాడతారని చెప్పి ఏం జరిగింది మనమే సొంతగా సూపర్ కంప్యూటర్లు తయారు చేసుకున్నాం మన సొంతగా క్రయోజనిక్ ఇంజన్లు తయారు చేసి అలా అమెరికా కూడా అమ్మడానికి రెడీగా ఉన్నాం అలాగే మనకు సెవెంటీ ఫోర్లో మనం అనుపరీక్షలు జరిపాం క్లియర్గా చెప్పాను ఇస్ ఏ పీస్ఫుల్ న్యూక్లియర్ ఎక్స్ప్లోజన్ దాని పేరు కూడా పిఎన్ఈ అని పెట్టాను పీస్ఫుల్ న్యూక్లియర్ ఎక్స్ప్లోజన్ సెవెంటీ ఫోర్ తర్వాత పెద్ద ఎత్తున భారతదేశంపై ఆంక్షలు పెట్టింది అమెరికా మళ్ళీ నైంటీ ఎయిట్లో వాజ్పేయి ప్రభుత్వం అప్పుడు సెవెంటీ ఫోర్లో ఇందిరాగాంధీ ప్రభుత్వం హేమలు జరిగింది నైంటీ ఎయిట్లో మీకు వాజ్పేయి ప్రభుత్వం హ్యామలు జరిగింది అప్పుడు కూడా మళ్ళీ ఆంక్షలు పెట్టింది నైన్టీన్ సెవెంటీ వన్ వార్ లో ఏకంగా భారతదేశం పైకి సెవెంత్ ఫ్లీట్ సప్తమ సప్తమలవకాద యుద్ధ విమానాలతో కూడిన పెద్ద వార్షిప్లో పంపించింది సో వీటిని హెచ్చరిస్తే ఎనకు తగ్గింది అందువల్ల దిర్ ఈజ్ అన్ హిస్టరీ ఆఫ్ శాంక్షన్స్ ఇండియాకేమి అమెరికా శాంక్షన్స్ కొత్త కాదు తన స్వావలంబన స్వయం సమృద్ధి స్వతంత్ర విదేశాంగ విధానం అన్నప్పుడల్లా అమెరికా మన పైన ఒత్తిడి తెస్తున్నది నేను అమెరికా లవ్స్ పాకిస్తాన్ నాట్ ఇండియా ఎందుకు పాకిస్తాన్ ఇస్ అ క్లైంట్ స్టేట్ ట్రంప్ ట్రంప్కు నోబెల్ బహుమతి ఇవ్వమని ప్రపోజ్ చేయమంటే ప్రపోజ్ చేస్తుంది అమెరికా నుంచి ఫిఫ్త్ సిల్ కొనమంటే ఎక్కుంటుంది అప్పులు తీసుకోమంటే తీసుకుంటుంది తా తాము సృష్టించిన తాలిబాన్లపైనే యుద్ధం చేయమంటే యుద్ధం చేస్తుంది యుద్ధం ఆపమంటే యుద్ధం ఆపుతుంది అమెరికా కావలసిన డర్టీ వర్క్ అంతా చేసి పెడుతుంది నేను చెప్పడం కాదు పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ చెప్పాడు మేము అమెరికా కోసం ఈ డర్టీ వర్క్ చేస్తూ వచ్చామని సో అందువల్ల ఆ డర్టీ వర్క్ చేస్తానికి ఇండియా సిద్ధంగా లేదు అందువల్ల ఇండియాలో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఉండని మన్మోహన్ సింగ్ ఉండండి దీనికి మనం సిద్ధంగా లేవు అది కోపం ఇండియా పైన వేరేదేమీ లేదు సో ఇండియా కూడా తన సెల్ఫ్ రిలయెంట్ ఇండిపెండెంట్ ఫారెన్ పాలసీ వదులుకొని అమెరికాకు క్లాంట్ స్టేట్గా జూనియర్ పార్ట్నర్గా ఉంటానంటే రెడీ ఆఖరికి కెనడా కూడా కాస్తంత అంత ఇండిపెండెంట్గా ఉంటా అంటే అమెరికా ఒప్పుకోవడం లేదు యూరోప్ ఇండిపెండెంట్గా ఉంటే అమెరికా ఒప్పుకోవడం లేదు యూరోప్ పైన విరుచుకు పడుతుంది యూరోప్ అంత చూస్తామంటుంది బ్రిక్స్ పైన దాడి చేస్తున్న ఎందుకు బ్రిక్స్ అమెరికా ఆధిపత్యానికి సవాల్గా మారుతుందని చైనా పైన ఏ అన్ని రకాల దిగ్బంధనం చేస్తున్నాడు ఎందుకంటే చైనా ఇండిపెండెంట్గా అమెరికా ఛాలెంజ్ చేస్తుంది అందువల్ల భారత పాలకులకు అర్థం కావాలంటే అమెరికాతో సంబంధాలు అవసరం అమెరికా ఇస్ ఎ గ్రేట్ ల్యాండ్ ఆఫ్ ఇన్నోవేషన్ గ్రేట్ ల్యాండ్ ఆఫ్ అపార్చునిటీస్ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశం కానీ అమెరికాతో డీల్ చేసేటప్పుడు ఫ్రమ్ ఏ పొజిషన్ ఆఫ్ స్ట్రెంగ్త్ చేయాలి ఎస్పెషల్లీ ట్రంప్ లెడ్ అమెరికా ఎందుకంటే అమెరికాకు ఒక్కసారి తలమంచితే ఏం జరుగుతుందో పాకిస్తాన్ అనుభవం ఉంది ఇవాళ ఉక్రెయిన్ అమెరికా నమ్ముకొని రష్యాతో యుద్ధం చేస్తే ఉక్రెయిన్ గత ఏం పట్టిందో చూస్తున్నాం ప్రపంచ చరిత్రలో ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి మనకు అందువల్ల అమెరికాతో రిలేషన్స్ అవసరం కానీ అమెరికాకు జూనియర్ పార్ట్నర్గా భారత భారత్ ఇవాళ మోడీ ప్రభుత్వం కాదు అంతకుముందు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కాదు గత ముప్పై ఏళ్ళుగా ఇండియన్ ఫారిన్ పాలసీని తీసుకెళ్లి అమెరికాతో లింక్ చేశారు అమెరికాకు జూనియర్ పార్ట్నర్గా మాట్లాడారు దాని పర్యవేక్షణ అనుభవిస్తున్నాం అలాంటి వాళ్ళ మొదట చెప్తున్నాను అయ్యా అమెరికాతో సంబంధాలు అవసరం కానీ అమెరికాకు జూనియర్ పార్ట్నర్గా ఉండకూడదు అమెరికాకు ఈక్వల్ పార్ట్నర్గా ఉండాలి ఆ రకమైన స్ట్రెంగ్త్ మనం పెంచుకోవాలి అంటే నేను అమెరికా పట్టలేదో మాకు సైద్ధాంతిక వ్యతిరేకత ఉంది అని అమెరికాతో అమెరికా లేకుండా భారత ప్రపంచాన్ని ఊహించగలమా అమెరికా లేని ప్రపంచాన్ని మనం ఊహించలేదు అందులో అమెరికాతో సంబంధాలు పెట్టుకోవద్దని ముర్ఖుడు అంటాడు అమెరికాతో సంబంధాలు పెట్టుకోవాల్సిందే కానీ అది ఇండిపెండెంట్ ఫారెన్ పాలసీ ద్వారా మాత్రమే చేయాలి అన్ఫార్చునేట్లీ పోస్ట్ కోల్డ్ వార్ పీరియడ్లో అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం కావచ్చు అమెరికాతో స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ పేరిట వ్యూహాత్మక బంధం పేరిట మన ఫారెన్ పాలసీని ఒక రకంగా జూనియర్ పార్ట్నర్గా మార్చేశారు దాంతో ఇవాళ ట్రంప్ రెచ్చిపోతున్నాడు సో ట్రంప్ విషయంలోనైతే ఇంకా అడుగు ముందుకేసి ట్రంప్ గెలుపుకు నరేంద్ర మోడీ క్యాంపెయినర్గా మారిపోయారు అనుభవిస్తున్నాం కదా దాని పర్యవేక్షణం ఏంటో